ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా. దాదాపు కిలోమీటర్ ఎత్తుండే ఈ భవనం దుబాయ్ ఇసుక ఎడారిలో కట్టడం ఒక గొప్ప ఇంజనీర్ మార్వెల్ అయితే, ఇక్కడ 2 సూర్యాస్తమయాలు చూడడం మరో విశేషం. అదెలా అంటారా? ఇక్కడ సాయంత్రం ఈ బిల్డింగ్ కింద నుంచి చూస్తే ఒకసారి సూర్యుడు అస్తమించడం చూడొచ్చు. వెంటనే ఎలివేటర్ సాయంతో 124 ఫ్లోర్కి వెళ్ళి అక్కడి నుంచి చూస్తే మరోసారి సూర్యుడు అస్తమించడం చూడొచ్చు. అయితే మరికొన్ని ఫ్లోర్స్ ఈ బిల్డింగ్లో ఉంటే మూడోసారి కూడా సూర్యాస్తమయం చూడవచ్చు. అయితే ఇది ఎలా సాధ్యపడుతుంది? మనందరికీ తెలుసు భూమి గుండ్రంగా ఉండి వంకరగా బెండ్ అయి ఉంటుందని. ఈ బిల్డింగ్ భూమికి పర్పెండిక్యులర్గా 90 డిగ్రీల కోణంలో ఉంటుంది కాబట్టి ఈ బిల్డింగ్ కింద నుంచి చూసే ప్రాంతం కంటే పైనుంచి చూడడం వలన చాలా ఎక్కువ ప్రాంతం చూడగలమన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ 2, ప్రపంచాన్ని ప్రస్తుతం 2 భాగాలుగా విభజించవచ్చు. ఒకటి వెస్టర్న్ వరల్డ్, ఇంకోటి ఈస్టర్న్ వరల్డ్. సాంప్రదాయాలు ఎక్కువగా పాటించేది తూర్పు ప్రపంచం అయితే, కల్చర్ లాంటివి ఏమీ లేకుండా తమ పని తాము చేసుకుంటూ పోయేది పశ్చిమ ప్రపంచం. కానీ ఈ మధ్య అందరూ ఒకేలా మారిపోతున్నారు. సాంప్రదాయబద్ధంగా కాకుండా ఓపెన్ మైండ్తో అందరూ అర్ధనగ్నంగా మారిపోతున్నారు. కానీ ఇప్పుడు చెప్పబోయే ప్రాంతంలో పూర్తి నగ్నంగా జీవిస్తారు. అదే ఫ్రాన్స్ దేశంలో ఒక చిన్న టౌన్, అదే కేప్ డి ఆగ్డే. ఫ్రాన్స్ దేశం రొమాన్స్కు సింబల్ అయితే ఈ ప్రాంతం మాత్రం ప్రపంచంలోనే అతిపెద్ద నగ్నమైన నగరం. ఈ నగరంలోని మేల్ అయినా ఫీమేల్ అయినా సరే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ బట్టలు లేకుండా తిరుగుతారు. ఒక్కచోటే కాదు, ఈ టౌన్లోని బీచెస్లో, వీధుల్లో, రోడ్స్లో ఎక్కడ పడితే అక్కడ అలానే తిరుగుతారనమాట. ఈవెన్ బిజినెస్లు కూడా నగ్నంగానే చేస్తారు. దీంతో ఇక్కడికి వచ్చిన టూరిస్టులు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అయితే అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన టూరిస్టులను కూడా బట్టలు తీసేయమని చెప్తారు. బట్టలతో ఉండడం ఇక్కడ నిషేధం అన్నమాట. అయితే ఈ నగ్నత్వం అనేది చట్టం ద్వారా ప్రొటెక్ట్ చేయడం వలన ఇక్కడ ఇలా ఉండడం లీగల్. అయితే వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు అంటే ఇక్కడ జనం నగ్నతత్వం అనేది ప్రకృతికి దగ్గరగా ఉంటుందని భావిస్తారనమాట. ఫ్యాక్ట్ నెంబర్ 3, జర్మనీ దేశంలోని బెర్లిన్ నగరంలో ఈ క్రిస్మస్ మరియు కోవిడ్ ఒత్తిడికి బాగా గురైన వారికి ట్రైన్లో ప్రయాణించేటప్పుడు ఒక ప్రత్యేకమైన టికెట్స్ ఇస్తున్నారు. వీటిని హాన్ఫ్ టికెట్స్ అంటారు. వీటిలో స్పెషాలిటీ ఏంటంటే వీటిని ప్రయాణం ముగిశాక తినేయొచ్చు. ఎందుకంటే ఇవి జనప విత్తనాల నూనెతో మరియు తినగలిగే పేపర్తో తయారు చేయబడి ఉంటాయి. ఇవి గంజాయి మొక్కల నుంచి వస్తాయి కాబట్టి వీటిని తినడం వలన ప్రయాణం చేసిన వ్యక్తులకు అలసట కలగకుండా ఒక రిలాక్సింగ్ ఎఫెక్ట్ వస్తుందట.
అయితే గంజాయి మొక్క ఇల్లీగల్ మరియు మత్తు పదార్థం కదా అనే డౌట్ మీకు రావచ్చు. కానీ గంజాయి మొక్క నుంచి వచ్చే పువ్వుల్లో మత్తు కలిగించే పదార్థం ఉంటుంది. కానీ విత్తనాల్లో ఎలాంటి మత్తు పదార్థాలు ఉండవని బెర్లిన్ మెట్రో తెలిపింది. సో ఇది ఎలాంటి దుష్ప్రభావాలు కలిగించదు అండ్ లీగల్ కూడా. Fact number 4, Japan passport చాలా పవర్ఫుల్. పాస్పోర్ట్ అనే విషయం మీలో చాలామందికి తెలుసు. అయితే దానికి కారణాలు ఏంటి? మిగతా దేశాల్లో లేనిది జపాన్లో మాత్రమే ఉన్నదేంటి? జపాన్ ప్రపంచంలోనే అత్యధిక ధనిక దేశం. సో జపనీస్ పీపుల్ దేనికైనా ఖర్చు చేయడానికి అస్సలు వెనకాడరు. వేరే దేశాలకు టూర్స్కి వెళ్ళినప్పుడు ఆ దేశాల్లో విపరీతంగా ఖర్చు చేయగలరు. దాని ద్వారా ఆ హోస్ట్ కంట్రీకి ఎక్కువ డబ్బు వస్తుంది. అలా ఒక మంచి రెవెన్యూ తెచ్చిపెట్టగల జపాన్ పీపుల్ను ఎవరూ రావద్దు అనరు. దానికి తోడు జపనీస్ పీపుల్ వేరే దేశాల్లో నివసించడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే వీళ్ళు కల్చర్కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ అభిమానిస్తూ జీవిస్తారు. వేరే దేశంలోని కల్చర్లో జీవించడం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అది ఆహారమైనా దుస్తులైనా ఇంకేదైనా సరే. అందుకనే వీళ్ళు వేరే దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ దేనికి వెనకాడకుండా వాళ్ళు కంఫర్టబుల్ ఉండేలాగా అన్ని ఏర్పాట్లు కోరుకుంటారు. వాటి కోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా సరే రెడీగా ఉంటారు. పైగా జపాన్ అంటే మనకు ఇన్నోవేటివ్ హై లెవెల్ టెక్నాలజీ అనేది గుర్తొస్తుంది. వేరే డెవలప్డ్ కంట్రీస్ కంటే జపాన్ ఆల్వేస్ ముందుంటుంది అండ్ ఎప్పుడు గొడవల్లో అస్సలు కనిపించదు. ఒక peaceful, calm, discipline and respectable కంట్రీగా కనిపిస్తుంది. అలాగే ప్రస్తుతం జపాన్ పీపుల్ వెరీ ఇంటెలిజెంట్ మరియు హై ఐక్యూతో ఉంటారు. ఏ దేశాలతో యుద్ధాలు చేయరు. హిస్టరీలో వారికి చైనా మరియు కొరియా దేశాలతో రిలేషన్స్ బాగలేకపోయినా ఎట్ ప్రెసెంట్ పీస్ఫుల్గా ఉంటుంది. సో వీరిని పీస్ పీపుల్గా భావిస్తారు. పైగా చాలా దేశాలకు ఆర్థికంగా సహాయం చేస్తూ దేశాలను డెవలప్ చేస్తూ ఉంటుంది. ఆ కారణాలు అన్నిటి వలన జపాన్ పీపుల్ను ప్రతి దేశం welcome చేస్తుంది. అందుకే జపాన్ దేశం పాస్పోర్ట్ ఉంటే ఏ దేశానికైనా వెళ్ళొచ్చు అన్నంత పవర్ఫుల్ అన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఇక్కడ మీరు చూస్తున్న వ్యక్తులు మనుషులే కాదు, హైపర్ రియలిస్టిక్ పెయింటింగ్స్. వీటిని గీయడంలో లెంగ్ జున్ అనే వ్యక్తి మాస్టర్ అని చెప్పొచ్చు. ఈ పెయింటింగ్స్ ఎంత రియలిస్టిక్గా ఉంటాయంటే ప్రతి చిన్న నూలు పోకుతో సహా డీటెయిల్గా కనిపిస్తుంది అనమాట. ఇతని హైపర్ టాలెంట్కు నెగిటివ్ కూడా వచ్చింది. పెయింటింగ్స్ మరీ ఎక్కువగా రియలిస్టిక్గా ఉన్నాయని, ఫోటోగ్రాఫర్స్ అలా ఉన్నాయని చాలామంది క్రిటిసైజ్ చేశారు. అయితే దానికి సమాధానంగా ఎవరేమనుకున్నా పర్లేదు, పెయింటింగ్స్ను రియాలిటీగా చూపించడమే తన ఫ్యాషన్ అని చెప్పుకొచ్చాడు. ఫ్యాక్ట్ నెంబర్ 6, జనరల్గా మనం ఆర్మీ సోల్జర్స్ బోర్డర్లో శత్రు దేశాలతో ఎదుర్కొనే సవాళ్ళు, గడ్డగట్టుకుపోయే మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలతో పోరాటాలు గురించి మనం చాలా విని చలించిపోతూ ఉంటాం కదా. కానీ మనలో చాలామందికి ఇంకో సైనిక దళం ఎదుర్కొనే కష్టాలు, వాళ్ళ శ్రమ తెలియదు. ఇదే ఇండియన్ నావీ.
సముద్రాల లోతుల్లో ప్రతి క్షణం ఎటు నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అని కనిపెడుతూ మన దేశానికి ఏ అపాయం కలగకుండా చూసుకుంటున్నారు. మరి అలాంటి నావిక్ దళ సైనికులు రోజు జీవితం ఎలా ఉంటుందో, అసలు వాళ్ళు నీటి అడుగున ఎక్కడ ఉండి వర్క్ చేస్తారో, మరి వారి ట్రైనింగ్ ఎలా ఉంటుందో మొదలైన వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా నావీ వారు సముద్రం లోపల సబ్మెరైన్స్గా పిలువబడి సిలిండ్రికల్ వెజల్స్లో ఉంటారనమాట. అయితే మొదట వీళ్ళ ట్రైనింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. నావీ అనగానే మనకు గుర్తొచ్చేది నీళ్లు. కానీ ఈ నీటిలో సర్వైవ్ అవ్వడం ఎంత కష్టమైన పనో మన సైనికులకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. ముందుగా మన నావీ స్పెషల్ ఫోర్స్ యూనిట్ గురించి తెలుసుకుందాం. అదే మరైన్ కమాండోస్, షార్ట్కట్లో మార్కోస్ అని పిలుస్తారు. వీళ్ళని ఎక్కువగా స్పెషల్ ఆపరేషన్స్ కోసం యూజ్ చేస్తారు. పేరుకి వీరు మెరైన్ కమాండోస్, కానీ నేల, నింగి, నీరు ఈ మూడు విభాగాల్లో వర్క్ చేస్తారు. వీళ్ళ ట్రైనింగ్ చాలా కఠినంగా ఉంటుందన్నమాట. చాలా పెద్ద ట్రైనింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఉగ్రవాదులను ఎదుర్కోవడం, anti hijacking, anti piracy operations, శత్రువులలో కలిసిపోయి వారిని మట్టి కరిపించడం, దీన్నే ఇన్ఫిల్ట్రేషన్ అని కూడా అంటారు. మరియు అనేక రకాల ఆయుధాలు ఇచ్చి వాటిని ఎలాంటి పరిస్థితిలో వాడాలి, ఇలా అతి కఠినంగా ఉంటుందన్నమాట వీళ్ళ ట్రైనింగ్. వీళ్ళను నీటిలో ఎక్కువసేపు ఊపిరి బిగబట్టి ఉండేలా ఇచ్చే ట్రైనింగ్ పేరు డ్రౌన్ ప్రూఫింగ్ మెథడ్. ఈ మెథడ్లో మొదట పుషప్స్ తీయాలి, కానీ రెగ్యులర్ పుషప్స్ కాదు. తీరంలోని నీటిలో మునుగుతూ ఊపిరి వదులుతూ నీటిలో బుడగలు వదలాలి. ఒకవేళ బుడగలు రాకపోతే బలవంతంగా పట్టుకుని బుడగలు వచ్చేదాకా పట్టుకుంటారు. ఇంత కఠినంగా చేయడం వలన స్టామినా అండ్ స్ట్రెంగ్త్ పెరిగి సముద్రపు అడుగు భాగాన కఠినమైన పరిస్థితుల్లో వీరు సర్వైవ్ అవ్వగలరన్నమాట. నావీ సోల్జర్స్ గంట 2 గంటలు కాదు, కొన్ని కొన్ని ఆపరేషన్స్లో భాగంగా రోజులు నెలల పాటు సముద్రం అడుగు భాగంలో ఉండాల్సి వస్తుంది. అందుకోసమే జలాంతర్గామి అని పిలువబడే వీటిని తయారు చేశారు. వీటిలో నెలల తరబడి సర్వైవ్ అవుతూ వారి విధులను కంప్లీట్ చేయాలి. లోపల ఉన్న సైనికులు రాత్రేదో పగలేదో కూడా వాళ్ళకి తెలియదు. ఒక సబ్మెరైన్లో దాదాపు 100 మంది దాకా ఉంటారు. చూడటానికి పెద్దగా కనిపిస్తున్నా కానీ ఇందులో సోల్జర్స్తో పాటు చాలా రకాల మిషన్స్ మరియు ఆయుధాలు, మిసైల్స్, వీటికి చాలా స్పేస్ పోతుందన్నమాట. ఇంకా మిగిలి ఉన్న కొన్ని స్పేస్లోని వీళ్ళు పడుకోవాలి, వర్క్ చేయాలి. పెద్ద పెద్ద మిషన్స్ అండ్ ఇంజిన్స్ కంటిన్యూస్గా పనిచేయడం వలన రిలీజ్ అయ్యే వేడిని తట్టుకుని వర్క్ చేయాలి. అందుకే వీళ్ళు కొన్నిసార్లు మిసైల్స్ అండ్ బాంబ్స్ ఉన్న కంపార్ట్మెంట్లో పడుకుంటారు. ఎందుకంటే సబ్మెరైన్స్లో ఇక్కడ మాత్రమే వేడి చేరకుండా చల్లగా ఉంటుంది.
అనుక్షణం ఏ అపాయం వస్తుందో కాపు కాస్తూ ఉండాలి. రోజుకి 4 నుంచి 5 గంటల నిద్ర మాత్రమే దొరుకుతుంది. నిద్ర ఒకటే సమస్య కాదు, ఇక్కడ బాత్రూమ్స్ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. మొత్తం సబ్మెరైన్లో కేవలం 2 బాత్రూమ్స్ మాత్రమే ఉంటాయి. 100 మంది వీటినే వాడాలి. మరి ఇంతమంది వాడాలి అంటే అందులో గంటలు గంటలు ఉండాలంటే కుదరదు. జస్ట్ 5 మినిట్స్లో బ్రష్, బాత్రూమ్ అన్నీ చేసేయాలి. పెద్ద పెద్ద లైన్స్ కట్టుకుని వేచి చూస్తూ ఉంటారు. వీటికి ఇంతసేపు పడుతుంది. ఇంకా స్నానం అన్న మాటే ఉండదు. నీళ్ళలో పనిచేస్తున్నా కానీ వీళ్ళకు 2-3 సార్లు మాత్రమే నీళ్లు యూజ్ చేయాలి అన్న రూల్ ఉంటుందన్నమాట. అవి కాస్త బ్రషింగ్, బాత్రూమ్ పోవడానికి యూజ్ చేసేస్తారు. మరి వీళ్ళు నెలల పాటు స్నానం చేయకపోతే ఎలా? అందుకోసమే నావీ ఆఫీసర్స్ మరియు సోల్జర్స్కు స్పెషల్ యూనిఫామ్స్ అనేది ఇస్తారు. ఇవి కొన్ని కెమికల్స్తో తయారు చేయబడి ఉంటాయి. దాని వలన నెలల పాటు స్నానం చేయకపోయినా ఎలాంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే కేవలం 12 నిమిషాల్లోనే తినేయాలి. 1 నుంచి 3 నెలల పాటు కఠినమైన మిషన్స్లో ఉంటారు. ఈ సమయంలో మొత్తం ప్రపంచంతో సంబంధాలు తెంచుకుని బయట ఏం జరుగుతుందనేది కూడా తెలియకుండా ఉంటారు. శత్రువులు రాకను గుర్తించేందుకు వీళ్ళ దగ్గర ఒక అద్భుతమైన టెక్నాలజీ ఉంటుంది. అదే సోనార్. హై ఫ్రీక్వెన్సీ సౌండ్ ద్వారా వర్క్ చేస్తుంది. దీని ద్వారా సౌండ్ వేవ్స్ని వదులుతూ ఉంటుంది. ఆ సమయంలో ఏదైనా శత్రువు యొక్క సబ్మెరైన్ కానీ ప్రవేశిస్తే వెంటనే ఆ సౌండ్ వేవ్స్ ఆ సబ్మెరైన్ తాకి మళ్ళీ రిటర్న్ అవుతాయి. ఈ విధంగా శత్రువుల్ని కనిపెడుతూ వాళ్ళ నుంచి సర్వైవ్ అవుతూ వాళ్ళతో అండర్ వాటర్ వార్స్ చేస్తూ మనల్ని రక్షిస్తూ ఉన్నారు. మరో ఇంపార్టెంట్ పని ఏంటంటే సేఫ్టీ మెజర్స్ నెలల తరబడి ఉండే మిషన్స్లో సడన్ డ్రిల్స్ చేస్తూ ఉండాలి. లైక్ ఫైర్ ఎమర్జెన్సీ వంటివి, అలాగే డ్యామేజ్ కంట్రోల్ యూనిట్ ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో నిద్ర లేకుండా అనుక్షణం నోట్ చేసుకుంటూ వాటిని రిపేర్ చేస్తూ ఉండాలి. ఇండియాలో ప్రతి జాబ్ శాలరీ కోసం పనిచేస్తే త్రివిధ దళాల్లో మాత్రం దేశం మీద ప్రేమతో చేస్తారు. వీళ్లకు జీతం ఎంత ఇచ్చినా మనం వెలకట్లేం. జస్ట్ మన సపోర్ట్ అండ్ లవ్ మాత్రమే వీరు కోరుకుంటారు. ఇంతటి కఠినమైన జీవితాన్ని సాగిస్తూ మనల్ని అనుక్షణం శత్రువుల నుంచి కాపాడుతున్న ఇండియన్ నావీకి సెల్యూట్ చేద్దాం. So friends, interesting topics, interesting facts గురించి చూసారు కదా. ఈ ఫ్యాక్ట్స్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. తెలుగమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.